ఈ దినం మాజీ ముఖ్యమంత్రి వరులు యొక్క విజిట్ పులివందల కాన్ఫరెన్స్లో ఉన్న క్రమంలో వేంపల్లి వేములం మీదుగా మొదట పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది అంతకుముందు వచ్చే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా పార్టీ కార్యకర్తలని అందరినీ ఆ హాల్లో మీటింగ్ హాల్లో వాళ్ళని కూర్చోబెట్టడం జరిగింది తర్వాత బయట నుంచి వచ్చే వాళ్ళని కొంతవరకు హోల్డ్లో పెట్టుకోవడం తర్వాత ఎక్సీఎం గారు రావడం కాన్వాయితో పాటు లోపలికి పోవడం ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత అవి ఆల్ ఫాలోయర్స్ని వన్ బై వన్ లోపల పంపమని ఆదేశించడం జరిగింది ఆ క్రమంలో అన్ని కూడా వన్ బై వన్ పంపిస్తూ ఉన్నాము ఆ హాల్లో దాదాపుగా రెండు వందల మంది మాత్రమే ఉన్నారు ఆ రెండు వందల మంది కూడా ఒకటే ఎంట్రీ పాయింట్ వాళ్ళంతా కూడా ఒకేసారి గుమ్మిగూడం జరిగింది పార్టీ కార్యకర్తలను అడ్డు చెప్పే క్రమంలో మాకు ఎందుకు సార్ మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే కొద్దిగా మన వాళ్ళు కూడా రెగ్యులరైజ్ కొద్దిగా లిబరల్గా చేసాం ఆ క్రమంలో వాళ్ళు లేట్ అవుతా ఉంది యాక్చువల్గా అయితే ఒక్కొక్కరు పోవడము లోపల సెల్ఫీ తీసుకోవడం మాట్లాడడం జరగడం వల్ల ఆ టైం పీరియడ్ అనేది